Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇకైతే రీసెంట్గా నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పాను అనమాట, మా ఇంట్లో కొన్ని రెనోవేషన్స్ వర్క్స్ అనేవి చేసుకున్నాను అనేసి. అసలు ఆ రెనోవేషన్ వర్క్స్ ఏంటి, దానికి సంబంధించిన వీడియో అనమాట. వీడియోకు చూసి కనుక నచ్చితే please like, share, subscribe to my channel. Late చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా మేమైతే చాలా రోజుల తర్వాత చాలా ఆలోచించి ఇంకా మాకంటూ ఒక బాత్రూమ్ అనేది లేకుండా ఉండింది. బాత్రూమ్ కట్టుకోవడానికి ఇంకా మేమైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా బాత్రూమ్ కట్టడానికి సెప్టిక్ ట్యాంక్ అనేది అవసరం కదా, వాటిని తవ్వడానికి ఒక మనిషిని అయితే మేము మాట్లాడుకున్నామండి. వాళ్ళు లాస్ట్ టైంలో అయితే చేయించేశారు. ఇంకా చేసేదేం లేక ఇంకా మనకు వచ్చిన పనే కదా అన్నట్టు ఫర్ the first time అనమాట. మా ఆయన కూడా పాపం ఇలా గొంత తవ్వడము మనకు అలవాటు లేని పని కదా, ఇంకేం చేసేది లేక అప్పటికప్పుడు మేమే ఇంకా పని అనేది స్టార్ట్ చేసేసుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి 2 డేస్ వ్లాగ్ కలిపి ఇచ్చి పెడుతున్నాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్ ఉంది. ఇంకా బాబు కొద్దిగా నైట్ వర్క్ చేయడంతో అలసిపోయాడు, ఫీవర్ వచ్చేసింది. ఇంకా పాప ఒకటే స్కూల్కి వెళ్ళాలి. ఆ రోజు సింపుల్గా నేనైతే పెరుగన్నం చేసేసాను. ఇంకా చాలా పనులు ఉన్నాయన్నమాట. ఇంక ఈరోజు చాలా చేయాల్సిన వర్క్స్ ఉన్నాయి. ఇంకా నేను సామాన్లు మొత్తం తీసి బయట పెట్టాలి. ఇంక ఇవన్నీ దుమ్మైపోతుంది. ఇంకా మేము ఇప్పటికీ ఈ ఇంట్లో మూడోసారి అనమాట ఆల్ట్రేషన్ వర్క్స్ చేయడము. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఇటువైపు ఉండేది అటువైపుకి మార్చడంలోనే టైం సరిపోతుంది. ఎప్పటికి ఇల్లు కడతామో నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, త్వరగా ఇల్లు కట్టుకోవాలి అనేసి. ఇంకా ఇల్లు లేకపోతే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇల్లే కాదు, ప్రతి ఒక్కటి మనిషికి చాలా ఇంపార్టెంట్ అండి. ఏది లేకపోయినా మనం జీవించడం చాలా కష్టం అన్నమాట. ఇంకా ఆ విషయాలంతా ఎందుకులేండి, మీకైతే బోరు కొట్టిస్తాను. ఇంకా అయితే రైస్ పెట్టేశాను మధ్యాహ్నానికి. పొయ్యి పైన నీళ్ళు కాంగబెట్టాను, దానిపైన ఇంకా రైస్ కూడా చేసి అన్నం కూడా పెట్టేశాను పొయ్యి పైన. అన్నం ఉడికేలోపు బట్టలన్నీ ఉతికైతే ఆరేసాను అనమాట. ఇంతలోపు అన్నం కూడా పొంగొచ్చేసింది. చూసారా, మనము ఇలాగ పొయ్యి అనేది బయట ఉంటే ఇంకా ఇలా ఒకవైపు పని చేసుకుంటూనే వంట కూడా చేసుకోవచ్చు అనమాట. పొయ్యిలో చాలా త్వరగా అయిపోతుంది గ్యాస్ కన్నా. ఇప్పుడైతే మనం గ్యాస్కి అయితే అలవాటు అయిపోయాం, కానీ మా అమ్మ వాళ్ళు అప్పుడప్పుడు ఇంకా పొయ్యి పైన చేస్తూ ఉంటారనమాట. స్టిల్ ఇప్పటికి కూడా. ఇక్కడ మా పాప ఏం చేస్తుందో చూసారా, గంజి అనేది వేసుకొని పోతుంది అనమాట. గ్లాసులో ఉప్పు వేసుకొని తాగితే చాలా ఎమ్మిగా ఉంటుంది. ఇంకా మా పాపను చూడగానే నాకు ఒక్కసారిగా మా చిన్నతనం అయితే గుర్తొచ్చేసింది. మేము కూడా అలానే చేసేవాళ్ళం చిన్నప్పుడు. అమ్మ వాళ్ళు అన్నం వంచితే మిగిలిన గంజి ఎత్తి పెట్టుకొని పొద్దున్నే చద్దన్నంలోకి వేసుకొని తినేవాళ్ళము. చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా మీకు. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మొత్తం సామాన్లు అన్నీ తీసి బయట పెట్టేశాను. పాప ఉండంగానే కాస్త అయితే హెల్ప్ చేసింది పాప. ఇంక ఇవన్నీ కూడా అట్టపెట్టెలు మొత్తం బయట పెట్టేయాలి. మనము కొన్ని సామాన్లు లేవనుకుంటాం, కానీ సామాన్లు ఉన్నా బాధే, లేకపోయినా బాధే అనమాట. ఇవన్నీ క్యారీ చేయడము, సర్దుకోవడము, వాటిని అన్నిటిని భద్రంగా పెట్టుకోవడం కూడా చాలా కష్టం అండి బాబు. నాకైతే చాలా వరకు విసుగొచ్చేసింది అనమాట ఈ పనులన్నీ చేసి చేసి.
ఇంకా నేను అలా పని చేసేస్తూ ఉంటే ఇంకా మా డాడీ వాళ్ళు అయితే వచ్చేసారనమాట. ఇంతలోనే ఇంకైతే కొన్ని పనులు ఉన్నాయి. ఇంకా మా ఆయన హెల్ప్ ద్వారా ఆ పనులు కూడా చేస్తాను అనుకోండి. ఇంకైతే డాడీ వాళ్ళు కూడా వచ్చేసారు. డాడీ వచ్చాక టిఫిన్ పెడతాను డాడీ అంటే కూడా వద్దమ్మా అనేసి ఇంకా చద్దన్నంలో పెరుగు అయితే వేసుకొని తింటున్నారనమాట. ఎన్ని టిఫిన్స్ ఉన్నా మార్నింగ్ మా డాడీకి చద్దన్నం తినడం అలవాటు అయిపోయింది. ఇంకా బాబుకి కూడా వేడన్నం పెట్టించేసాను. వాడు కూడా అప్పుడే లేచాడు, వాడు కూడా తినేస్తున్నాడు అనమాట. ఇంకా మా డాడీ తిన్న తర్వాత ఇంక ఇక్కడ ఇలా కట్టుకుందాము అనేసి మాకైతే చెప్తూ ఉన్నారు. ఇంకా స్టాండ్ అనేది తీసేసి అల్మారాలు పెట్టుకోవాలనేసి మేమైతే అనుకుంటూ ఉన్నాము. ప్లేస్ అనేది కలిసి వస్తుంది మనకి. చాలా వస్తువులు కిందే పెడుతున్నాం అనమాట, ప్లేస్ సరిపోక. ఇంకా అమ్మోళ్ళకి వంట రూమ్ ఉండేది కదా, ఇంక ఇటు నుంచి ఇలా పెంచుకోవాలి వంట రూమ్ని. ఇంకా వంట రూమ్ని ఇక్కడ మనము చాలా చిన్నదిగా బాత్రూమ్ వస్తుంది. చిన్నదో పెద్దదో మనకంటూ ఒకటి ఉండాలండి బాబు, లేదంటే చాలా కష్టము. మేమైతే అవన్నీ స్ట్రగుల్స్ ఫేస్ చేసామన్నమాట. ఇంకా మనకంటూ ఏదో ఒకటి ఉండాలి, ఇంక లేకపోతే చాలా కష్టం అనిపించి ఇంకా తీసుకున్నాము ఎటువంటి నిర్ణయం కట్టాలి అనేసి. ఇంకా మా డాడీ వాళ్ళు తిన్న తర్వాత పనిలో అయితే దిగారు. మధ్యాహ్నం నేనైతే లంచ్ చేయడానికి పప్పు ఉడకబెట్టేసాను, మునక్కాయ సాంబార్ చేద్దామనేసి. ఇంకా వీళ్ళకైతే టీ పెట్టించేసాను. టీ తాగేసిన తర్వాత ఇంకా మా మామ అయితే వచ్చారనమాట. ఈయన వెళ్ళారు తీసుకురావడానికి. మామ వచ్చేసి మామకి తర్వాత టిఫిన్ కూడా పెట్టేసి టీ కూడా ఇచ్చేసాను. ఇంకా వీళ్ళైతే గుంతలు ఆడడం స్టార్ట్ చేశారనమాట. ఇలా గుంతలు ఆడుతూ ఉన్నారు, కంప్లీట్ అయిపోతూ ఉంది. ఇంతలోనే వరలు కూడా వచ్చేసాయి. మనం ఎప్పుడైనా ఇలా ప్లాన్ చేసుకున్నప్పుడు గుంతలోడిన వెంటనే వరలు తెచ్చుకున్నాం అనుకోండి, అలానే దింపేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ముందుగానే తెచ్చిపెట్టుకున్నామంటే వాటిని అన్నిటినీ ఎత్తడం చాలా కష్టమైపోతుంది. బరువు కూడా చాలా హెవీగా ఉన్నాయి అవి, మన వల్ల అయితే అస్సలు కాదు. ఇటువంటి పనులు మగవారే చేయగలరేమో అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఇంకా గుంతలాడడం అయిపోయిన తర్వాత ఇలా దారాలు కట్టి ఇంకా దారాల ద్వారా కిందకైతే దింపారనమాట. నేను అనుకున్నా ఇంత పెద్దవి ఎలా దింపుతారు అనేసి. ఇంకా ఇలా చూసాక నాకైతే అర్థమైందనమాట. ఇలా దారాలు కట్టి ఒక మనిషి కిందకి దిగి వాటిని అయితే ఇలా దింపుకుంటారనమాట. ఇంకా డాడీ అయితే దిగారు. ఇంకా వీళ్ళందరూ మామ ఇంకా మా ఆయన వీళ్ళందరూ పైన ఉండి ఇంకా దింపారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మట్టితో అయితే క్లోజ్ చేస్తున్నారు. మన బడ్జెట్ తక్కువగా అవ్వాలి అంటే వరలే బెస్ట్ అనేసి నేనైతే చెప్తాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి మునక్కాయ సాంబార్ చేశాను. ఇంకా అప్పలాలు ఉన్నాయన్నమాట, అప్పలాలు కూడా వేయించేసాను. ఇంకా నైట్ అది రసం ఉంది, రసం కూడా పెట్టేశాను. ఇంకా అన్నం ఉంది, అన్నం అయితే మార్నింగే చేసేసాను కదా, అన్నం ఉంది. ఇంకైతే మామిడికాయ ఊరగాయ అనమాట. అప్పటికే 2 అయిపోయింది. వీళ్ళని పిలుస్తూనే ఉన్నాను తినడానికి రండి అనేసి. అంటే మా డాడీకి పనిలో దిగామంటే ఆ పని మొత్తం కంప్లీట్ అయిపోవాలి అలా ఉంటుందన్నమాట డాడీతో. ఇంకా అలాగే మా ఆయన కూడా. ఇంకా మొత్తం సామాన్లన్నీ చూసి భయపడిపోకండి, ఇంకా అలా ఉంటుందన్నమాట ఆల్ట్రేషన్ వర్క్స్ అంటే గందరగోళంగా. ఇంకా వీళ్ళు తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని చిత్తూరుకి అయితే వెళ్ళున్నారు, కొన్ని సామాన్లు కావాలి అవి తీసుకురావడానికి. ఇంకా మా మామ అంత లోపల గాడి అయితే కొడుతున్నాడు అనమాట బండ పెట్టడానికి. ఇక్కడ వస్తుంది గ్యాస్ అయితే.
ఇంకా మొత్తం చాలా దుమ్ము దుమ్ము అయిపోయింది అప్పటికే. ఇంకా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంకా వచ్చేసి సాయంత్రం అయిపోయింది అనమాట. ఇంకా సాయంత్రం టీ పెడుతున్నాను. మా డాడీకి ఎన్ని స్నాక్స్ ఇచ్చినా వద్దు వద్దంటారు, కానీ టీ మాత్రం 3 పూటలు ఇచ్చినా వద్దు అనకుండా తాగుతారు. ఇంకా డాడీ కోసం అనేసి ఇంకా కొద్దిగా మా ఆయన అయితే కొంచెం స్ట్రాంగ్గా కావాలి, మా డాడీ వాళ్ళకేమో లైట్గా కావాలి అంటారు డికాషను. ఇంకా టీ పెట్టేస్తున్నాను. అప్పటికే 6, 6:30 అయిపోయిందనమాట. ఇంకా పని అనేది కంప్లీట్ చేసేస్తూ ఉన్నారు. ఇదే మనం బయట మనిషిని పెట్టామనుకోండి, వాళ్ళు టైంకి వచ్చి టైంకి వెళ్ళిపోతారు. అదే మన వాళ్ళు అనుకోండి, ఒక నిమిషం అటో ఇటో, ఒక గంట అటు ఇటో ఈ పనులు అనేది కంప్లీట్ చేస్తారనమాట. మా డాడీ వాళ్ళు మొత్తం ఆ రోజే వరలు దింపడం అయిపోయింది, గ్యాస్ బండ పెట్టడం అయిపోయింది. ఇంకా అయితే బాత్రూమ్ కట్టడానికి గోడ కూడా కట్టడం అయిపోయింది అంటే నమ్ముతారా మీరు? మన వాళ్ళు ఉంటే అలానే ఉంటుందన్నమాట. ఇంకా నేను నైట్ డిన్నర్లోకి కోడిగుడ్లు ఉడకబెట్టాను. ఇంకైతే నేను కూడా స్నానం చేసుకొని వచ్చేసాను. ఇంకా మా డాడీ వాళ్ళని 7:30 అయిపోయిందనమాట. ఇంకా స్నానాలు చేయండి డాడీ, చాలే రేపు చేసుకుందామంటే ఉండు నాన్న అయిపోని పని అనేసి గోడలు మొత్తం సగం వరకు కట్టడం కంప్లీట్ చేసి ఇక్కడైతే కింద గార వేయడానికి అయితే ఆడ కొలతలు తీసుకుంటూ ఉన్నారనమాట. ఇంతలో పాపకు కూడా అన్నం పెట్టేశాను, పాప కూడా తినేసింది. ఇంకా ఇదే అన్నమాట మా ఇంట్లో ఆల్ట్రేషన్ వర్క్ మేము చేయించుకునేది. ఇంకా నెక్స్ట్